Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు చాక్లెట్ banana milkshake ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం కొన్ని dry fruits, sugar, banana, Dairy Milk chocolate, కొంచెం క్యూబ్లా ఉన్నది తీసుకోండి మీరు. ఇది కూడా క్యూబ్లా ఉంది. కొంచెం పాలు, డీప్లో పెట్టిన పాలు, ఇది కొంచెం క్యూబ్ లాగా అయింది. Plus 1 glass of cooling water. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు బనానాస్ కట్ చేసుకున్నాం కదండి, జార్లో వేసుకున్నాం. దాంట్లో షుగర్ వేసుకుందాం. ఇందులోనే ఒక హాఫ్ డైరీ మిల్క్ చాక్లెట్ వేసేసుకున్నాం. షుగర్, సాల్ట్ అండ్ బనానా వేసిన దాన్ని పేస్ట్ కింద చేసుకున్నాం కదండి. ఇందులో మిల్క్ వేసేసుకుందాం. ఇప్పుడు మిల్క్ యాడ్ చేసామండి, మిక్సీ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఓన్లీ మిల్కే వేసాను, ఇంకా వాటర్ కూడా కూలింగ్ వాటర్ తీసుకున్నాను కానీ దాని అవసరం రాలేదు, వేయలేదండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం మనం. అండి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకున్నాం. అన్ని గ్లాసెస్లో కొన్ని కొన్ని ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు జ్యూస్ వేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హార్లిక్స్ వేసుకుందాం దీనిపైన. Banana chocolate milk shake ready.